పోవా? ఆ? స్కూల్కి పోతావా పోవా? ఏం చేస్తావు మరి? ఏం పని చేస్తావు? ఆ? గిన్నెలు తోముతావు. ఎట్లా తోముతావు గిన్నెలు? అట్లా తోముతావా? బట్టలు ఎట్లా ఉతుకుతావు మరి? ఆ? ఎట్లా ఉతుకుతావురా బట్టలు? ఉం? మొహం ఎట్లా కడుక్కుంటావు నువ్వు? స్నానం ఎట్లా చేస్తావు? తల స్నానం ఎట్లా చేస్తావు? తల స్నానం ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు తల స్నానం? అట్లా చేస్తావా? క్యాట్ ఎట్లా అంటదిరా? ఇది చూడు, ఎట్లా అంటది? క్యాట్ ఎట్లా అంటది? డాగు? అమ్మో, అట్లా అంటదా? బఫెల్లో? అంబా అనాలి. అట్లా అంటదా? బర్డ్ ఎట్లా అంటది? Bird, bird, bird. దోమలు. దోమలు వచ్చినాయి నాన్న. అట్లనా? షాను, కోపాప ఎట్లా అంటది? బర్డ్ ఎట్లా అంటది? కోతి ఎట్లా అంటది? ఎట్లా అంటది? ఎట్లా అంటది? కోతి ఎట్లా అంటది? అట్లా అంటదా? మియా, క్యాట్ ఎట్లా అంటది? ఆ? పాప ఎట్లా ఏడుస్తుంది? పాప ఎట్లా ఏడుస్తుంది? ఎట్లా ఏడుస్తుంది చెప్పు. ఎట్లా ఏడుస్తుంది రా పాప? రెండు వస్తున్నాయా? ఎవరామె? షానునేనా? మమ్మీనా? ఏడుంది? ఏం చేస్తుంది? ఏం చేస్తుంది నాన్న? వాకింగ్ చేస్తుందా? షాను, కోతిని ఎట్లా కొడతావు నువ్వు? అమ్మో, ఏంటిది అది? ఆ? ఎట్లా కొడతావురా కోతిని మమ్మీ? అమ్మో.